మేము టూర్కి వెళ్ళామని చెప్పాను కదండి, ఇంకా కొన్ని ఫొటోస్ ఉన్నాయి, మీకు షేర్ చేస్తున్నాను. ఇవి బసవ కళ్యాణత అని ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ ఈ ఫోటోలు దిగామండి. వెనకాల ఏనుగులు అలా బొమ్మలు ఉన్నాయన్నమాట, మంచి మంచిగా ఉన్నాయి అక్కడ. అందుకే అందరం అక్కడ సీన్ బాగుందని ఫోటోలు దిగామండి. చాలా బాగుంది సీనరీ అయితే. బసవ కళ్యాణం చాలా బాగుంటుందండి, ఒకసారి వెళ్ళండి మీరు కూడా. మా ఫ్రెండ్స్ అందరం కలిసి దిగాం చూడండి. అసలు అది చెప్పడానికి కూడా ఉండదండి, అంత బాగుంటుంది చూస్తేనే. ఇదేమో ఔదంబ వృక్షం అండి, ఇది గాన్గాపూర్లోది, అక్కడ దిగామన్నమాట. ఇది కూడా అక్కడేనండి, అక్కలకోట. ఔదంబ వృక్షంకి చాలా పూజలు చేస్తారు అక్కడ గాన్గాపూర్లో. కంపల్సరీగా ఔదంబ వృక్షాలు ఉంటాయి, అక్కడ పూజలు చేస్తారు బాగా. ఇది కూడా వెనకాల ఉన్నది విగ్రహం బసవ కళ్యాణం అండి, బసవ కళ్యాణ్ అంటారు ఆయనను. పాపనాశం శివాలయాలు ఉన్నాయి, చాలా బాగుంది చూడండి. సుభాష్ని, నేను, సులోచన తర్వాత.